హాయ్, హలో, నమస్తే. నేను మీ shiva leaf artist. అందరికీ ముందుగా కొత్తగా చూస్తున్నటువంటి వారందరికీ కూడా స్వాగతం పలుకుతూ మన ఛానల్లోకి మనం లాస్ట్ వీడియోలో గమనించినట్టయితే ప్రెస్ నోట్ చూసాం మరియు డ్రాయింగ్కి సంబంధించినటువంటి సమాచారం, సమ్మర్ క్యాంప్ ఏ విధంగా ఉంటుందో చూసాం. ఈ వీడియోలో TTC టెక్నికల్ సర్టిఫికేట్ కోర్సుకి సంబంధించినటువంటి కోర్సు మొదలైంది. మే ఒకటి నుండి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. దానికి సంబంధించినటువంటి అడ్మిషన్ ఫామ్ మనకు నెట్లో దొరుకుతుంది. దానిని కూడా మన ఈ డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా మీరు ఆ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ ఫామ్లో వీడియోలో చూపించినట్టుగా మీరు ముందు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దానికి అనుగుణంగా photos, names, S S C as S S C పరంగా దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది పూర్తిగా క్లారిటీగా ఇవ్వాల్సి వస్తుంది. అడ్మిషన్ కార్డు మన నెట్ నుండి సైట్లో ఇలా డౌన్లోడ్ చేసుకోవాలి. ఇలా ఫామ్ వస్తుంది. Office of the Director of Government Examinations, Telangana, Hyderabad. Admission number అనేది వాళ్ళు వేసుకుంటారు. Technical teacher certificate course, forty two days summer training course, May June రెండు వేల ఇరవై నాలుగు. ట్రైనింగ్ సెంటర్ అనేది మనకి ఐదు డిస్టిక్లు ఇచ్చారు కాబట్టి ఐదు డిస్టిక్లో మీరు ఏ డిస్టిక్ అందుబాటులో ఉంటే ఆ డిస్టిక్ సెంటర్ నేమ్ రాస్తాము. ఇలా అడ్మిషన్ కార్డు ఫిల్ చేయాలి. ఇన్ which trade అంటే మీరు ఏ దాంట్లో అప్లై చేస్తున్నారు, డ్రాయింగ్ లోయరా హయ్యరా, ఆ craft, టైలరింగ్, ఎంబ్రాయిడరీ లోయరా హయ్యరా అనేది మెన్షన్ రాయాలి. అన్ని క్యాపిటల్ లెటర్లో, బ్లాక్ లెటర్లో నీట్గా రాయాల్సి ఉంటుంది. Medium Telugu medium, English medium, Urdu medium, Hindi, ఈ విధంగా మీకు అనుకూలంగా ఉన్న మీడియంని టిక్ చేయాలి. తర్వాత drawing, tailoring, embroidery, Karnataka music vocal, Hindustani music vocal and wood work, ఈ విధంగా ఇన్ని రకాలుగా ఉంటుంది. నెక్స్ట్ ఫస్ట్ వన్ వచ్చేసి name of the candidate as per S S C. మన ఎస్ఎస్సిలో ఉన్నటువంటి సర్టిఫికేట్లో ఉన్నటువంటి లెటర్ లెటర్స్ని క్యాపిటల్ లెటర్లో నీట్గా అదేవిధంగా రాయాలి. Father's name, date of birth as per S S C, gender male అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ టిక్ చేయాలి. Qualification academic, S S C roll number రాయాలి. మరియు month and year of passing, ఏ ఇయర్లో పాస్ అయినామో అది కూడా రాయాల్సి ఉంటుంది.
నెక్స్ట్ టెక్నికల్ క్వాలిఫికేషన్ అంటే మన లోయర్ పాస్ అయినామా, higher పాస్ అయినామా, ఇంకా డిప్లొమా, బీఎఫ్ఏ ఇంకా ఏం పాస్ అయినామో దానికి సంబంధించినటువంటి సమాచారం రాయాలి. Next residential address, door number, village, mandal, district, pin code, contact number. మీరు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నదైనా రాసుకోవచ్చు, లేదంటే పర్మనెంట్ అడ్రస్ కూడా రాసుకోవచ్చు. సిగ్నేచర్ ఆఫ్ the candidate, ఇక్కడ మీ సిగ్నేచర్ అనేది కంపల్సరీగా చేయాలి. అడ్మిషన్ ఎస్ఆర్ నో అనేది వాళ్ళు ఆఫీస్ వాళ్ళు చూసుకుంటారు. ఈ కింద అన్ని ఆఫీస్ వాళ్ళే చూస్తారు. లాస్ట్లో వచ్చేసి సిగ్నేచర్ ఆఫ్ the candidate అని ఉంది. అక్కడ మాత్రం సిగ్నేచర్ మీరు చేయాల్సి ఉంటుంది, మర్చిపోవద్దు. ఒకసారి పైనకి వెళ్ళినట్టయితే, పైన చూసినట్టయితే latest pass photo size photograph of the candidate should be affi affiliated అంటే మనము గజిటెడ్ సైన్ అనేది ఫోటో మీదకించి కంపల్సరీగా చేయించుకోవాలి. మరియు ఫామ్ కింద కూడా గజిటెడ్ సైన్ చేయించాలి. ఇలా రెండు సెట్లు ఒరిజినల్, రెండు సెట్లు జిరాక్స్ ఉంచుకున్నట్టయితే మనకి టెన్షన్ లేకుండా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం, ఈ విధంగా నీట్గా అప్లై చేసుకోండి. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత వీటన్నిటికీ సెట్ తయారు చేసుకొని గజిటెడ్ సైన్ చేసుకొని మీరు ఎక్కడైతే సెంటరు చేయ కోర్సు చేయాలనుకుంటున్నారో ఆ సెంటర్కు వెళ్ళి అప్లై చేసి అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా T T C technical teacher training certificate కోర్సుకు సంబంధించినటువంటి నలభై రెండు రోజుల సమ్మర్ క్యాంప్ ఈ విధంగా ప్రాసెస్ ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత దాంట్లో సెలెక్ట్ అయిన క్యాండిడేట్ లిస్ట్ కూడా పెడతారు. మనం అప్లై చేసిన ప్రతి ఒక్కరు కూడా కోర్సుకు ఎలిజిబుల్ అనేది రూల్ ఏం లేదు. కాబట్టి దానికి అనుగుణంగా మీరు ఫాలో అవుతూ ప్రయత్నం చేయండి. మరి ఎందుకు ఆలస్యం, let start now, all the best. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయగలరు. ఆర్ట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, మీ బంధువులకి, మిత్రులకి ఈ వీడియోని పంపినట్టయితే వాళ్ళకి కూడా మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి షేర్ చేయగలరు, మీ గ్రూపులలో కూడా పంపగలరు. ఇలాంటి వీడియోస్ మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. Thank you for watching.